MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. గుండ్లపల్లిలో నూతన స్పౌజ్ పెన్షన్ల పంపిణీ. సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నాగోతు శౌరయ్య ఆదేశాల మేరకు అర్హులైన ఆరుగురికి పంపిణీ. సత్తెనపల్లి నియోజకవర్గంలోని నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో పంచాయతీ ఆఫీసులో పంచాయతీ కార్యదర్శి నూరుల్లా నబీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అర్హులైన ఆరుగురు వితంతు మహిళలకు నూతన స్పౌస్ కేటగిరీ కింద పెన్షన్లను కూటమి నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ, సామాజిక భద్రత పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అతని భార్యకు ఆ తదుపరి నెల నుంచే పెన్షన్ అందించేలా స్పౌస్ కేటగిరీని ప్రభుత్వం ఇప్పటికే ప్రవేశపెట్టిందన్నారు. నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షన్లను ప్రతి నెల అందజేస్తున్నారు. అర్హురాలైన మహిళ పెన్షన్ తీసుకుంటున్న తన భర్త మరణ ధృవీకరణ పత్రం, తన ఆధార్ కార్డు వంటి పత్రాలతో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించాలని, నెలాఖరులోపు ఈ వివరాలతో సంప్రదిస్తే వారికి మరుసటి నెలలో పెన్షన్ సొమ్ము అందిస్తామని కూటమి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కరాలపాటి వలి, చింతపల్లి అహ్మద్, బత్తుల జానకి, రామయ్య, జూలకల్లు మౌలాబీ, ఇన్ఛార్జ్ సర్పంచ్ మోషేతో పాటు పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.